ఇక మనము లాస్ట్ సెమిస్టర్ అయితే కంప్లీట్ చేద్దాం మనది. ఇక్కడ కొన్ని కోట్ల విలువైన మార్కెటింగ్ అయితే జరుగుతుంది అనమాట. ఇలాంటి పచ్చటి పొలాలు చూసి ఎన్నేళ్ళయిందో. ఇది వచ్చేసి మనకి గోదావరి నది అనమాట. సో హరి చెప్తున్నాడు కృష్ణా ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఇటే వెళ్తుందంట. సో ఎవరైతే అక్కడ ఆగకండి, వాళ్ళు చెప్పిన చోట పార్కింగ్ అయితే చేయకండి, ఎందుకంటే చాలా బొక్క పడుతుంది. కానీ ఈ దారిలో ఎందుకు వెళ్తున్నామంటే మనకి అక్కడ చూసిన వాళ్ళు ఫోన్స్ అయితే అలర్ట్ చేస్తలేరు, అందుకనే మనం ఇటు సైడ్ అయితే వచ్చాము.
నేను ఫస్ట్ టైం ఒక టెంపుల్ చూస్తున్నా ఈ విధంగా. అవును, ఎందుకు క్లీన్ చేస్తున్నావు ఇల్లే దారంతా? వీటిల్నే ఒక మెట్ల షేప్ లో అయితే ఆర్గనైజ్ చేశారనమాట. 2 రోజుల నుంచి ఈ చిక్కి నన్ను గృహల చుట్టూ ఇటుల చుట్టూ తిప్పుతుంది.
ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది కేవ్ అయితే చాలా బాగుంది.
నువ్వు ముందు వెళ్తావా?
ఇంకోసారి నాకు ఎప్పుడైనా పనులు చెప్తావా?
నేను
గబ్బిలం పిలవనా? కదిలినా?
వద్దు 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 వద్దు, నేను వెళ్ళిపోతున్నా.
రిక్వెస్ట్ రిక్వెస్ట్. ఎదవలు చూడండి ఇక్కడ. అరే బోటింగ్ చేద్దామే కుదిరితే. ఎవడు పేర్లు అయితే రాశారు, మరీ గలీజోళ్ళు కాకపోతే. ఈడకొచ్చాక కూడా రాయాలా?
ఇక ఇక్కడంతా విరాసి
ఇదంతా అయ్యే రాశారు. మనది మనమే గొబ్బు చేసుకుంటాం.
గుహల నుంచి వస్తున్న హరి,
నీకు దొరికింది రీజన్ కానీ
అందుకనే ఇటు వచ్చా. 5 లడ్డు 4 పులిహోర.
తిండి అనేసరికి చూడండి ఆత్రంగా ఆత్రంగా ఎంత ఫాస్ట్గా వెళ్తుందో. అరే బోటింగ్ చేద్దామే కుదిరితే. అదే గంగా అర్పణం అన్నట్టు గోదావరి అర్పణం అనాలి.
బోట్ ఎక్కి ఎన్నో
చెప్పి వెళ్ళిపోయి ఉంటే. చల్లగా ఉన్నాయి వాటర్ అయితే మటుకు.
మంచిగా ఉంది. ఎండ బయట పైనుంచి ఎండ, కింద నుంచి చల్లగా భలే ఉంది. సో మేమైతే ఇవాళ మార్నింగ్ మార్నింగ్ అయితే లెగిసాము, కానీ మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అవ్వలేకపోయాము. మా ఊరు పెగడాపల్లి చెప్పా కదా, పెగడాపల్లి నుంచి అయితే మేము బాసర అయితే స్టార్ట్ అవుతున్నాము. సో ఇక్కడ నుంచి మనకి 19 కిలోమీటర్ అంటే 19 కిలోమీటర్స్ అయితే ఉంటది అనమాట Basara. So hi friends, welcome back to my channel Australia Ammai. So Basara అంటే చాలా మందికి తెలిసిందే, Saraswathi devi temple. అండ్ అక్కడే అందరికైతే అక్షరాభ్యాసం అయితే చేయిస్తారు. నా చిన్నప్పుడు కూడా నాకు అక్కడే చేయించారు, అండ్ మా ఇంట్లో అందరికీ అక్కడే అయిందనమాట, ఊరికి దగ్గర కాబట్టి ఇంకా. సో ఆస్ట్రేలియా నుంచి వచ్చిన తర్వాత అయితే ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడం అయితే. సో ఒకసారి అయితే దేవుణ్ణి దర్శించుకుని మంచిగా మొక్కేసి, మంచి చదువు రావాలని మొక్కేసి, ఇక మనము లాస్ట్ సెమిస్టర్ అయితే కంప్లీట్ చేద్దాం మనది. సో అక్కడ వెనకాల ఒక ప్లేస్ చూస్తున్నారు కదా, ఆ ప్లేస్ అయితే మా ఊర్లో అన్నిటికీ పెద్ద అంగడి అనమాట అది. అంటే పెద్ద రైతు బజార్ టైప్. ఎవరైతే నిజామాబాద్ నుంచి వస్తారో వాళ్ళైతే ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్ కనెక్ట్ అవుతారు అనమాట. ఇప్పుడు మేమైతే లెఫ్ట్ తిరగాల్సి వస్తుంది, కానీ ఇట్లా స్ట్రైట్ అయితే వెళ్ళిపోవచ్చు నిజామాబాద్ నుంచి వచ్చే వాళ్ళు. మనమైతే ఈ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వస్తాము. ఇది వచ్చేసి మనకి గోదావరి నది అనమాట. సో హరి చెప్తున్నాడు కృష్ణా ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఇటే వెళ్తదంట. హరికి అయితే మొత్తము ట్రైన్స్ గురించే బాధ. ఇటు సైడ్ కనిపిస్తుంది కదా, అదే మన బాసర అయితే. మనమైతే బాసర దగ్గరకు అయితే వచ్చేసాం.
మనకి ఎక్కడ లేని వాటర్ గోదావరి నదులు అయితే ఉంటాయి. కృష్ణా కానీ పెన్నా కానీ ఏ రివర్ అయినా సరే ఇంత వాటర్ అయితే ఉండవు.
మన సౌత్ కి గంగా అనుకోవచ్చు ఇంకా గోదావరి నదిని. వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి నదిలో. సో ఫైనల్లీ మనం బాసర అయితే వచ్చాం అనమాట. ఇక్కడ అక్షరాభ్యాసం ఫేమస్. చాలా మంది అయితే డ్రైవ్ చేసేటప్పుడు ఆపి మమ్మల్ని అయితే అడుగుతున్నారు, ఎందుకు అది ఆపి అడిగేదంటే, అంటే వాళ్ళ దగ్గర ఏముంటాయి?
వాళ్ళ దగ్గర కొనుక్కోవాలని వస్తువులు,
ఆహా, ఇక్కడికి వచ్చాక వస్తువులు కొనుక్కోవచ్చా?
వాళ్ళ దగ్గర కొనుక్కోవాలని చెప్పేసి వాళ్ళు అట్లా మధ్యలో ఆపుతూ ఉంటారు. సో ఎవరైతే అక్కడ ఆపకండి, వాళ్ళు చెప్పిన చోట పార్కింగ్ అయితే చేయకండి, ఎందుకంటే చాలా బొక్క పడుతుంది. మనకి ఇక్కడ ఫ్రీ పార్కింగ్స్ అయితే ఉంటాయి, అట్లయితే చేసుకోండి.
ఫ్రీ పార్కింగ్ అంటే ఎగ్జాక్ట్లీ ఏం లేదు, బట్ రోడ్డు సైడ్ కి పక్కన పెట్టేసుకోవచ్చు.
రోడ్ సైడ్కి పెట్టుకోవచ్చు.
టెంపుల్ నుంచి కొంచెం అటు పక్కకి వెళ్తే మొత్తము ఖాళీ స్పేస్ ఉంటది. అక్కడైతే మనం కార్ ని హ్యాపీగా పార్క్ చేసేసుకోవచ్చు. వీల్ చైర్ యాక్సెసిబిలిటీ కూడా ఉందన్నమాట.
సో మేము ఇక్కడ నమ్మేది ఏంటంటే ఈ సరస్వతి దేవి దగ్గర అయితే మేము పెన్నులు కానీ బుక్కులు కానీ పెట్టి వాటి మీద రాస్తే బాగా చదువు వస్తానని అయితే నమ్ముతాము. సో అందుకని నేను పెన్స్ కొనడానికి అయితే ఇక్కడికి వచ్చేసాను. 3 పెన్లు అయితే కొనేసినాం అనమాట. ఇది దేవుడి దగ్గర అయితే పాదాల దగ్గర పెట్టిస్తారు మనకి. అండ్ దీంతో పాటు కొంచెం కుంకుమ అయితే ఇస్తారు. అన్నిటినీ తీసుకుంటే చాలా మంచిది అనేది అయితే మేము నమ్ముతాము. అయితే ఇక్కడ చూడండి, ఇదైతే గుడి ఎంట్రన్స్ అనమాట. మనకి గుడిలోకి వెళ్ళడానికి అయితే మనకి ఫోన్స్ అయితే అలా ఉండదు, ఫోన్స్ అయితే అక్కడ పెట్టేసి వెళ్ళాలి మనము. కానీ మనమైతే తీసుకెళ్ళడానికి ట్రై చేద్దాం. సో ఇదైతే గుడికి ఎంట్రన్స్ అనమాట. అటు సైడ్ అయితే గుడి ఉంటది, గుడిలోకి అయితే వెళ్దాం మనము. మన మెయిన్ టెంపుల్ వచ్చేసి అయితే అదే అనమాట. మనమైతే ఆ దారిలో వెళ్ళాలి, కానీ ఈ దారిలో ఎందుకు వెళ్తున్నామంటే మనకి అక్కడ చూసిన వాళ్ళు ఫోన్స్ అయితే అలౌ చేస్తలేరు, అందుకనే మనం ఇటు సైడ్ అయితే వచ్చాము. పెన్నుకైతే ఇట్లా బొట్టు పెట్టి ఇచ్చేస్తారు మనకి. నీకు ఎట్లా అనిపించింది హరి దేవుడి దగ్గర?
బాగుంది బాగుంది. ఎట్లా అనిపించింది?
నాకైతే చాలా బాగా అనిపించింది. 2 నిమిషాలు కూర్చో. ఇదే మన గర్భగుడి. మన గర్భగుడి వెనకాలైతే మనం కూర్చున్నాము. చాలా మంచిగా అయింది దర్శనం. 2 సార్లు వెళ్ళాం దర్శనానికి. అండ్ అక్షరాభ్యాసం ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి లోపలనే గర్భగుడి ముందరనే ఒక ప్లేస్ అయితే ఉంటుంది అనమాట. అక్కడైతే చేస్తారు మనకి అక్షరాభ్యాసము. నా చిన్నప్పుడైతే ఒక్కొక్కరికే చేసేవాళ్ళు అక్షరాభ్యాసము. ఒక్కొక్కరిని గర్భగుడిలో పిలిచి మరీ చెప్పేవాళ్ళు అనమాట, పూజ చేసేవాళ్ళు. అది చాలా బాగుండేది అప్పట్లో. ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడైతే అందరినీ కూర్చోబెట్టి ఒకటేసారి అక్షరాభ్యాసం అయితే చేస్తున్నారు. సో ఇదే అనమాట మన గర్భగుడి అయితే. ఇక్కడ అందరు పోలీసు వాళ్ళు ఉన్నారు. యాక్చువల్గా తీయకూడదు, కానీ నేను తీస్తున్నాను ధైర్యం చేసి. ఆ గోడ వెనకాలైతే ఏదైతే ఉందో అక్కడ అన్ని బొక్కలు బొక్కలు కనిపిస్తున్నాయా, అవన్నీ యాక్చువల్గా కాయిన్స్ అతికిచ్చి అతికితే అట్లా వేసారనమాట.
పైకి వెళ్ళొచ్చు అంట, ఇటు వెళ్ళొచ్చా పైకి?
ఒకప్పుడు నమ్మకం ఏంటి అంటే ఆ కాయిన్ అతుక్కుంటే, ఆ కాయిన్ ఏదైతే ఉందో అది అతుక్కుంటే కనుక వాళ్ళ కోరిక తీరుతుంది అని అర్థమైతే ఉండేది ఒకప్పుడు. ఇప్పుడైతే ఎవరు నమ్మట్లేదు. అండ్ అట్లా చేసి చేసి గోడలను అయితే ఖరాబ్ చేశారు, అందుకని ఎవరు చెయ్యట్లేదు ఈ మధ్య అయితే, అలవ్ కూడా చేయట్లేదు. సో వెనకాలైతే చీరలు చూస్తున్నారు కదా, ఆ చీరలన్నీ అయితే అమ్మవారికి అయితే పెడతారనమాట. అమ్మవారికి కట్టడానికి అయితే ఇక్కడ నుంచి తీసుకుంటారు. లైక్ ఇక్కడ నుంచి తీసుకుని అమ్మవారికి పెడతారు. అండ్ అక్కడ నుంచి వచ్చేది ఇక్కడికి ఉంటది. ఇక్కడ మనం కొనుక్కోవచ్చు, మళ్ళీ కొనుక్కుని మనం కట్టుకుంటే చాలా మంచిదని అంటారు. సో ఇక్కడ మహంకాళి అమ్మవారి ఆలయం అయితే ఇటు సైడ్ వెళ్ళాలన్నమాట, దారి అయితే ఇటు సైడు.
అది అసలు
సో ఇదే అన్నమాట మన మెయిన్ గర్భగుడి అయితే. దీంట్లోనే సరస్వతి అమ్మవారు అయితే ఉంటారు. మనం అయితే పైకి వచ్చాం. పైన అయితే మనకి మహంకాళమ్మ అయితే ఉంటది అనమాట. సో ఈమెను కూడా దర్శించుకుందామని అయితే వచ్చేసాం.
నేను ఫస్ట్ టైం ఒక టెంపుల్ చూస్తున్నా ఈ విధంగా. గర్భగుడి కన్నా హైట్లో ఇంకోటి ఉండేది, ఇంకో దేవత ఉండేది.
అవునా?
అంటే గర్భగుడి కన్నా హైట్లో మామూలుగా అట్టా ఎక్కడ ఉండవు, రేర్గా ఉంటాయి.
ఓకే.
బట్ ఇక్కడ ఉంది ఆ విధంగా.
మనమైతే ఇప్పుడు వ్యాసుని గుహ దారి సైడ్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇటు సైడ్ వెళ్తే మనకి వ్యాసుని గుహ అయితే వస్తుంది. చిన్న గుహ ఉంటది, దాని లోపలైతే మనకి దేవుడు కనిపిస్తాడు. వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ మనకి యాక్చువల్ గా ఆవు ఉంటది. ఈ వాళ్ళు ఎందుకు లేదో నాకు తెలియదు కానీ ఆవుకి ఇక్కడ ఫుడ్ అయితే పెడతారు.
సో ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
వ్యాసుని గుహ దగ్గరికి.
అవును, ఎందుకు క్లీన్ చేస్తున్నావు వెళ్ళే దారంతా?
అవును, క్లీన్ అవుతుందా? సర్లే, ఇగో.
ఇదేనా వ్యాసగృహ?
కాదు, ఇంకా చాలా పైకి ఎక్కాలి. ఆ పైన ఏదైతే కనిపిస్తుందో అదే అనమాట వ్యాసుని గుహ. దానికైతే డబ్బులు కట్టేసి మనం లోపలికైతే వెళ్ళాలి.
మొత్తం మనకి బండరాళ్ళు ఏవైతే ఉంటాయో వీటిల్నే ఒక మెట్ల షేప్లో అయితే ఆర్గనైజ్ చేశారనమాట. ఫ్యూ ఇయర్స్ బ్యాక్ వరకు ఈ బండల మీదే ఒక బండ ఇంకో బండ గెంతుకుంటా వెళ్ళేవాళ్ళు.
అవును,
బట్ ఇప్పుడు వచ్చి కొంచెం మెట్ల ఫామ్ అయితే తీసుకొచ్చారు.
దాని మీద కొంచెం ఇది కూడా వేసారు చూడు, సిమెంట్.
అదే వ్యాస గృహ ఇడైతే రాసింది, చూస్తున్నారు కదా.
ఎంట్రీ టికెట్ వచ్చేసి 5 రూపీస్ పర్ హెడ్.
చిక్కి ఏం చిక్కి భయపెడుతున్నావు నన్ను, ఇంత చిన్నగుంది.
చాలా చిన్నగా ఉంది.
వామ్మో,
సో మన వ్యాసుడి గుహలోకి అయితే మనం వచ్చేసాము.
2 రోజుల నుంచి ఈ చిక్కి నన్ను గృహల చుట్టూ ఇటుల చుట్టూ తిప్పుతుంది.
ఇట్లా
దేవుడా అమ్మా.
వ్యాసుని గుహ. మమ్మీ ఎట్లా వస్తుంది? ఎలాంటి మనిషి అయినా దీంట్లో దూరేస్తాడు. యాక్చువల్గా అయితే ఇక్కడ నుంచి అయితే మనకు ఆక్సిజన్ అయితే వస్తుంది, అక్కడ నుంచి ఆక్సిజన్ అయితే వస్తుంది. ఇక్కడ వ్యాసుడు ధ్యానం తపస్సు చేసేవాడంట ఇక్కడ. సో అందుకని దీని పేరు వచ్చేసి వ్యాసుని గుహ. చాలా బాగుంది కదా.
అక్కడ వ్యాసుడి ఐడియల్ అయితే ఉంది.
అండ్ ఇక్కడ అమ్మవారు ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది కేవ్ అయితే చాలా బాగుంది. బాసర చాలాసార్లు ఇండమే కానీ ఎప్పుడెప్పుడు వస్తానా అని అనుకున్నా. ఫైనల్ ఈరోజు అయితే వచ్చా. బాగుంది ప్లేస్.
ఇది వచ్చేసి సరస్వతి దేవి ఒక ఐడియల్, అండ్ అదేమో వ్యాసుని విగ్రహము. గుహ చూసారుగా ఎట్లుందో.
సో ఇక్కడ సాంబ్రాల కడ్డీలో ఎన్ని వెలిగించి నల్లగా అయింది. ఎదవలు చూడండి, ఇక్కడ కూడా పేర్లు అయితే రాశారు. మరీ గలీజోళ్ళు కాకపోతే ఇక్కడికి వచ్చాక కూడా రాయాలా?
ఇక ఇక్కడంతా విరాసి.
ఇదంతా అయ్యే రాశారు. మనది మనమే గబ్బు చేసుకుంటాం. సో ఇదంతా చూడండి గబ్బిలాలు అయితే ఉన్నాయి గృహ లోపల వరుసగా ఉన్నాయి అన్నమాట గబ్బిలాలు అయితే.
వద్దు హరి, గెలకకు వచ్చి.
1 2 3 4 5 6 7 8 9.
హరి
ఇదిగో ఏడు కూడా ఉంది.
హరి
ఇదైతే రెడీగా ఉంది మన మీదకి అటాక్ చేయడానికి.
నువ్వు ముందు వెళ్తావా?
ఇంకోసారి నాకు ఎప్పుడైనా పనులు చెప్తావా?
నేను
గబ్బిలం పిలవనా? కదిలినా?
వద్దు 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 వద్దు, నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా.
రిక్వెస్ట్ రిక్వెస్ట్ రిక్వెస్ట్, జాగ్రత్తగా వెళ్ళు, సరదా కన్నాలే అవి రావు.
ఇట్లా ఎట్లా ఇప్పుడు? ఇక్కడ నుంచి కూడా ఇగో ఇక్కడ కూడా సందు ఉంది చూడు.
గబ్బిలాలు ఇగో ఆడ కూడా ఉన్నాయి.
ఆహా సందు ఉంది.
గబ్బిలం ఉంది ఆడ నెత్తి మీద.
ప్లీజ్ హరి.
సో ఇటు సైడ్ అంతా చూస్తున్నారా, ఎన్ని ఆక్సిజన్ లాగా అనమాట. ఆక్సిజన్ వెలుతురు రావడానికి.
గుహల నుంచి వస్తున్న హరి. వ్యాసం గుహ నుంచి బయటికి వచ్చాకైతే ఈ రాయి అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనం వ్యూ అయితే బాగా చూడొచ్చు. వ్యూ పాయింట్ అయితే సూపర్ ఇక్కడ. కాకపోతే ఏంటి అంటే ఈ బండలు కాలుతున్నాయి.
సో మనకైతే ఇక్కడ సరస్వతి లేహ్యం, చూర్ణం, ఆకు అన్నీ అయితే దొరుకుతున్నాయి అన్నమాట జ్ఞానశక్తి పెంచుకోవడానికి.
వెనకాలైతే కనిపిస్తుంది కదా, అదైతే తామర పువ్వు అనమాట. సరస్వతి దేవికి చాలా ఇష్టము, అందుకని అదైతే కొనుక్కుని సరస్వతి దేవి దగ్గర అయితే పెడతారు. గుడి నుంచి బయటకు రాగానే మనకైతే ఎడం పక్కన ఈ ప్రసాదం స్టాల్ అయితే కనిపిస్తుంది. అక్కడైతే టికెట్స్ తీసుకోవాలి. అక్కడ టికెట్స్ తీసుకొని ఇక్కడైతే మనం ప్రసాదం కలెక్ట్ చేసుకోవాలి.
లడ్డు 100 గ్రాములు వచ్చి 25 రూపాయలు, పులిహోర అయితే 250 గ్రాములు వచ్చి 20 రూపాయలు. I need pulihora, చింతపండు పులిహోర
పులిహోర బాగుంటది అండ్ లడ్డు కూడా చాలా బాగుంటది ఇక్కడ టేస్టీగా.
కాదు, గుళ్ళో పులిహోర బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడైతే మనం ప్రసాదం కౌంటర్కి అయితే వచ్చేసాము. సో ప్రసాదం
పులిహోర గుళ్ళో పులిహోర బాగుంటుంది.
నీకు పులిహోర ఇష్టమా? నాకు లడ్డు ఇష్టం. సో లడ్డు పులిహోర రెండు అయితే తీసుకుంటున్నాం అనమాట పంచడానికి అండ్ అలానే మేము తినడానికి. ఇక్కడ ఆకలి అయితే ఫుల్ అవుతుంది కాబట్టి. ఇది యాక్చువల్గా మేల్ది, నేను ఎందుకు వచ్చే దీంట్లోకి? అటు సైడ్ ఫీమేల్, కానీ ఫీమేల్స్ క్లోజ్ ఉన్నాయి చూడు,
నీకు దొరికింది రీజన్ కానీ
అందుకనే ఇటు వచ్చా. 5 లడ్డు 4 పులిహోర. 5 లడ్డూలు అన్నాం కదా, 4 పులిహోర కదా. Thanks.
మంచి అమ్మాయి, నేనైతే ఎక్స్ట్రా టోకెన్ తీసుకొచ్చేసేవాడిని.
అలా తీసుకోవద్దు, దేవుడి ప్రసాదం ఇది. దేవుడి ప్రసాదంతో మనము గేమ్స్ ఆడకూడదు.
తిండి అనేసరికి చూడండి ఆత్రంగా ఆత్రంగా ఎంత ఫాస్ట్గా వెళ్తుందో.
4 పులిహోర 5 లడ్లు.
ఎక్స్ట్రా రాలే ఏమి?
4 పులిహోర
డన్, సరిపోయా?
సరిపోయాయి.
స్టార్ట్ చేసావా? చింతపండా నిమ్మకాయ నాకు పొట్ల ఉంచే ప్లీజ్.
చింతపండు. సో ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ ఉండడానికి లాడ్జెస్ అయితే చాలానే ఉన్నాయి. అండ్ గుడి దగ్గర అయితే ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. అక్కడైతే ఉండొచ్చు మనము. ఎవరైతే దూరం నుంచి వస్తున్నారో అయితే వాళ్ళకి స్టే అయితే కంపల్సరీ ఉంటది. అండ్ చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళైతే ఎన్ని రోజులన్నీ ఇక్కడ స్టే చేయొచ్చు, చాలా బాగుంటది. సో హరి, ఇదే మనమైతే ఫస్ట్ విజిట్ చేయాల్సిన ప్లేస్.
గుర్రం రైడింగ్ కూడా ఉంది ఈడ.
ఇక్కడ గుర్రం రైడింగ్స్ కూడా ఉంటాయి. మనకి ఎంట్రీ అయితే ఇలా ఉంటది. ఎంత మంది ఉన్నారు చూడండి అసలు జనాలు. ఫస్ట్ అయితే మనం శివాలయంలోకి వెళ్ళిపోదాం. అటు సైడ్ శివాలయం అయితే ఉంది కదా, ఆ శివాలయంలోకి వెళ్ళి అయితే దర్శించుకుందాం.
ఇది వచ్చేసి గోదావరి నది. ఈ నది దగ్గర అయితే మనకి బోటింగ్ అయితే ఉంటుంది అనమాట. మనమైతే బోటింగ్కి వెళ్ళిపోదాం రండి. సో ఇది వచ్చేసి పెద్ద విగ్రహం అనమాట, శివుడు వెనకాల సరస్వతి దేవి. సో ఇదనమాట. దీనికోసం, ఈ వ్యూ పాయింట్ కోసం కూడా చాలా మంది వచ్చి చూస్తారు ఇక్కడ. మనమైతే ఇప్పుడు గోదావరి మధ్యలో బోటింగ్ అయితే వెళ్తున్నాము. మనకి ఎటు కావాలంటే అటు అయితే తీసుకెళ్తారు. ఇక్కడ మనిషికి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి. గుర్రాలు కూడా 100 రూపీస్ పర్ హెడ్ అనమాట. మనం ఏది కావాలన్నా 100 రూపీస్ అయితే పర్ హెడ్, అదైతే గుర్తుపెట్టుకోండి. బోటింగ్ అయితే ఎంజాయ్ చేయండి. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను, ఇప్పుడు దాకా మళ్ళీ వెళ్ళలేదు. ఇది నా సెకండ్ టైం నాకు తెలిసి అయితే. కింద చూసావా గంగమ్మ తల్లిని దాకే నేను,
గంగమ్మ కాదు ఇది, గోదావరి.
సారీ కింద చూసావా గోదావరిని దాకే నేను.
పద.
ఓ చెప్పు వెళ్ళిపోయింది
ఏం కాదు, ఏం కాదు, ఆగాగు. ఇది గంగా అర్పణం అన్నట్టు గోదావరి అర్పణం అనాలి.
బోట్ ఎక్కితే ఎన్నో
చెప్పి వెళ్ళిపోయి ఉంటే
పరదా కూడా కడుతున్నారు చూడు మన కోసం. మనకైతే లోపల సరస్వతి దేవి విగ్రహం అయితే ఉంటదంట.
ఒక్కొక్కళ్ళు 20 నిమిషాలు అర్ధ గంట ఆగితే మేము ఆడ వదిలేసి ఇక్కడ వచ్చి మళ్ళీ నెక్స్ట్ టైం ఫోన్ నంబర్ ఇస్తాం, ఫోన్ చేయండి తీసుకెళ్తాం.
ఆ విగ్రహాన్ని దర్శించుకోవడానికి అయితే ఎండాకాలం వెళ్తే కనుక నీళ్ళు అయితే తగ్గి ఉంటాయి. నీళ్ళు తగ్గున్నప్పుడు అక్కడ దాకా వెళ్ళైతే స్నానాలు చేసి అందరూ అక్కడ దర్శించుకుని దేవతని వస్తారంట. కాకపోతే ఇప్పుడు అది లేదు. ఇప్పుడైతే 20 అడుగుల లోపలైతే ఉందన్నమాట సరస్వతి దేవి విగ్రహం. దాని చుట్టూ అయితే మనల్ని తిప్పుకుని తీసుకొస్తాడు. ఇప్పుడు దర్శనం చేసుకున్నట్టే మనం కూడా. బాగుంది కదా.
బాగుంది.
మనమైతే గోదావరి నది మధ్యలో అయితే ఉన్నామన్నమాట. గుడికి చాలా దూరంకి అయితే వచ్చేసాము.
ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, నీళ్ళల్లో కాలు పెడితే మంచిగా ఉంది.
చల్లగా ఉన్నాయి వాటర్ అయితే మటుకు.
ఎండ పైనుంచి ఎండ, కింద నుంచి చల్లగా భలే ఉంది.
సో మధ్యలో దాదాపు 30 ఫీట్ల లోతు అయితే ఉంటదంట. ఇప్పుడు మనమున్న ప్లేస్ లో 10 ఫీట్ల లోతు అయితే ఉంటది. అండ్ మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా బ్రిడ్జ్లు, ఒకటి వచ్చేసి రైల్వే బ్రిడ్జ్, ఇంకోటి వచ్చేసి రోడ్ బ్రిడ్జ్, గోదావరి నది.
మనకైతే విగ్రహము ఆ మధ్యలో అయితే ఉంటది. దాని చుట్టూ అయితే తిరుక్కుంటా తీసుకొచ్చాడు. అండ్ అక్కడ చూసుకున్నట్లయితే అక్కడ ముగ్గురు దేవతలు అయితే ఉంటారంట. ఆ దేవతల్ని దర్శించుకున్న తర్వాత అక్కడైతే రోజు గోదావరి హారతి అయితే జరుగుతది 6ంటికి. మనకైతే చాలా దూరాల నుంచి అయితే మహారాష్ట్ర నుంచి కూడా బాసరకి అయితే వచ్చే వాళ్ళు ఉన్నారు కదా, అందుకోసమే ఇక్కడ అన్నాలు అన్నీ వండుకుంటున్నారు. అండ్ అక్కడ స్నానాలు అవన్నీ చేస్తున్నారు చూడండి. మనకి హారతి అనేది ఇక్కడ నుంచి ఇస్తారనమాట గోదావరికి. ఇదిగోండి, మనం ఆ బ్రిడ్జ్ మీదనే వెళ్ళాలి ఇప్పుడు మళ్ళీ. దాని అవతల బ్రిడ్జ్ వచ్చేసి మనకి రైల్వే బ్రిడ్జ్. ఇంకా బాసర్కి అయితే టాటా చెప్పేయచ్చు. బాసర ట్రిప్ అయితే అయిపోయింది. ఇంకా బాసర్ నుంచి అయితే మేము రిటర్న్ అయిపోయాము. ఇక ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవడమే ఇవాళకి అయితే అయిపోయింది మా పని. ఫుల్ టైర్డ్ అయిపోయాం. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. ఇట్లో మీ Australia ammai సైనింగ్ ఆఫ్ ఫర్ టుడే.